అనంతపురం జిల్లా.
ఎంత దంపున్నాయి నీకు?
ఏంద్రా?
అమ్మాయి.
మరి ఉండవా?
ఆహా.
దీనికి మరి సంపంగి నూనె తెలుస్తాను.
అవునే. సంపంగి నూనె.
అవును మరి.
మా దగ్గర ఇంకో నూనె ఉందమ్మా,
ఏం నూనె అబ్బాయి?
లిక్విడ్. సరే అమ్మాయి, మీ ఊరు చెప్పాలా?
అబ్బాయి మరి మా ఊరు అనంతపురం జిల్లా, గుత్తు దగ్గర గుంతకల్లు బాబు.
మీ ఊరు అనంతపురం జిల్లా, అవునే, గుంతకల్లా?
అవును మరి.
అంటే మీది గుంతకల్లు.
అవునబ్బాయి.
అరే అదే మాది కూడా దాని పక్కలోనే.
మరి మీదే ఊరు?
మీకు మాకు దగ్గర బంధుత్వం ఉందమ్మా.
ఏ ఊరు అబ్బాయి?
మీది గుంతకల్లు, మాకు మీది డౌన్లో ఉంది.
అవును.
మాది గుత్తి ఇక్కడ ఉంది.
మీ అబ్బాయి మీది గుత్తా బాబు?
నాది ఒకటే కాదు గుత్తి, ఇక్కడ ఉండే మగవాళ్ళందరిది గుత్తే.
అవునా? మరందరూ గుత్తి నుంచి ఇక్కడికి వచ్చారా?
ఆర్టీసీ డ్రైవర్ హరిది కూడా గుత్తే.
అవునా?
అమ్మా ఈ అందరూ గుత్తేనమ్మా.
అవునా అబ్బాయి?
అవునమ్మా,
అందరూ గుత్తి నుంచి ఇక్కడికి వచ్చారా బాబు?
అవునమ్మా.
సరేగానే అబ్బాయి, మరి మేము అబ్బాయి నా పేరు చెప్పాలంటున్నావు కదా, నా పేరు చెప్పాలంటే అబ్బాయి, నా పేరు చెప్పాలంటే
అమ్మాయి మీ పేరు చెప్పలేదే. అమ్మాయి ఏం కొరుకుతావే నువ్వా?
అబ్బాయి,
కొట్టి కొరగ్గా. అవులే.
అబ్బాయి నా పేరు చెప్పాలంటే నాకు చాలా సిగ్గు.
ఏమ్మా సిగ్గు అని చెప్పి చీర చింపేసేదన్నా. అమ్మా ఇంకా ఏడుందమ్మా మనకి సిగ్గు?
అబ్బాయి
16 ఏళ్ళ కిందటే పోయింది సిగ్గు.
ఎందుకు అబ్బాయి?
అమ్మాయి పేరు చెప్పండి.
అబ్బాయి అయినా నా పేరు ఇంతవరకు ఎవ్వరికీ కనా ఎక్కడికనా చెప్పి ఉండలేదు అబ్బాయి.
మీ పేరు ఇంతవరకు ఆవిడ ఎవరు చెప్పొద్దు, నాకు మాత్రమే చెప్పు.
మొట్టమొదటిసారిగా నా పేరు నీకే చెప్తానా
నాకేమో కుదిరేట్టుగా ఉందా? నాకు చెప్పు.
అబ్బాయి. అలా అని చెప్పేస్తున్నా అబ్బాయి.
చెప్పండి అమ్మాయి.
మరి చిన్న పేరు కావాలా అబ్బాయి?
అమ్మాయి
చిన్న పేరు కావాలా లేకపోతే పెద్ద పేరు ఏమైనా కావాలా?
అమ్మా నాకు చిన్న గుండె సరిపోదు, నాకు పెద్ద పెద్ద
ఏందిరా?
నాకు పెద్ద గుండె సరిపోతుందమ్మా.
అవునా అబ్బాయి?
ఏం కష్టపడి చావలేము.
ఏమది?
ఆ పెద్ద పేరు కాదమ్మా.
అవునా అబ్బాయి, నా పేరు చెప్పేస్తున్నా అబ్బాయి.
చెప్పండి చెప్పండి అమ్మాయి.
నా పేరు లలిత పుష్ప హిమల కమల కళాకాంత.
నీ పేరు? లలిత, పుష్ప, విమల. నేను చచ్చిపోనాశనమై. నాకు న్యాయం తిరిగేదే గొప్ప. లలిత నాకు ఇట్లా పేరు తిరగదమ్మా. కాదమ్మా, ఏదో మళ్ళా ఒకసారి చెప్పు అమ్మాయి.
అబ్బాయి నా పేరు లలిత పుష్ప హిమల కమల కళాకాంత.
నీ పేరు? లలిత, పుష్ప.
తిప్పో తిప్పో, ఎప్పుడు పనికి చావాలి నేను నచ్చినా కొడుకును. అమ్మా లలిత పుసుపు నాకు తెలియదు కానీ చిన్న పేరుంది చెప్పు.
ఏయ్! అవునా అబ్బాయి?
నాకు బుద్ధి లేక ఉందా?
అయినా కానీ అబ్బాయి నాకు ఇంకా పేరు కూడా ఉంది అబ్బాయి.
ఇంకో పేరు ఏం పేరమ్మా?
నా పేరు అబ్బాయి, నా పేరు
నీ పేరు? అమ్మాయి? మూడు. ఓ అమ్మ, ఏమి పేరు టక్కు అంట. ఎవరు అడుగు మో, నీ పేరు టక్కు, నాకు ఇంకోటి ఉంది, నీది టక్కు.
ఏమి? ఆ నీ పేరు ఏం పేరు అబ్బాయి? అవునా అబ్బాయి?
ఏమి ఎంత దొరికినాయి నీకు?
అబ్బాయి అయినా మన ఇద్దరి పేర్లు మళ్ళీ జాయింట్ కలుసుకుంటాడాయే.
నా పేరు ఏం చేస్తావమ్మా, జాయింట్ ఎల్డింగ్ అయింది ఇప్పుడు.
ఏమది అబ్బాయి? అయినా కానీ నీకు ఆ పేరు కూడా వద్దంటున్నావు కదా, మరి మా అమ్మ మా నాన్న నేను చాలా ముద్దుగా, చాలా బొద్దుగా, చాలా అందంగా ఉన్నానని నాకు ఒక ముద్దు పేరు పెట్టారండి.
అవులే, అదే నాకు కావాల్సింది.
అదే నీకు కావాల్సిందా అబ్బాయి?
అవునమ్మా.
నా ముద్దు పేరు అబ్బాయి, నా పేరు
ముద్దు పేరు? నీ పేరు?
మాలతి అంటారు బాబు.
మాలతి. చచ్చిపోతే నేనేం చెప్పాలయ్యా? మాలతి అంటారు, నాకు రాదు తల్లి. మా ఎవరో చెప్పే చెప్పే కదా మంచిది.
అబ్బాయి మాలతి బదులు సుస్మిత అంటారు.
అమ్మాయి సుస్మిత అంటారు. నేను సుస్మిత, నాకు దొరికితే పిసుకుతా.
ఏయ్! ఏమి అది? ఏంది అబ్బాయి అవి?
కాదమ్మా,
ఏం పేరు ఆ పేరు?
పిసుకుతా అంటే తప్పుగా అనుకోవద్దు. మా ఊర్లో హోటల్లో పని చేస్తా ఉంటే,
ఏ హోటల్ అది?
అన్నపూర్ణ హోటల్లో
అన్నపూర్ణ హోటల్లో పనిచేస్తుంటివే నువ్వు?
పని చేస్తా అంటే 3 కేజీలు పిండి నా మీద ముందర పెడితే పిసికి పిసికి అర్ధ కేజీ చేస్తా.
ఎందుకట్లా?
ఏమంటే నాకు పిసికి
ఏం తినేస్తా అంటివా?
పిసికి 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 దాగుంచి పోయి చూసేది పిసికేది. వాళ్ళంతా ఏమంటారు తెలిసిన, వీడు పిసికేవాడా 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 అంటారు.
ఏందిరా ఏమంటారే? ఓహో, అంటే నువ్వు హోటల్లో పనిచేస్తున్నావు కాబట్టి నీకు ముద్దు పేరు అలా పిసికేవాడా పిసుకోడా పిసుకోడా అని పేరు పెట్టుకున్నారు అంటున్నావు.
పిచ్చుకోడా పిచ్చుకోడా కదా తల్లి, పిసికేవాడా పిసికేవాడా. అదే ఎట్లా అంటే కానీ నీ పని బాగుంది.
అబ్బాయి అలా అంటున్నారు కదా, సరే కదా అబ్బాయి.
అమ్మాయి
అయినా కానీ నన్ను ఇక్కడ ఎందుకు పిలిపించావు?
అయ్యో, అసలు పని మర్చిపోయినానే. ఎంత పని చేసినా ఈ అమ్మ ఈ బొమ్మ కళ్ళ చూస్తూ ఈ అమ్మ కళ్ళ చూసి అసలు పని మర్చిపోయినా.
ఏం పని? ఏం పని?
ఓ నేను పిలిచిన పని ఏం తెలిసిన?
ఏ కాదురా, ఇందాక లేవు నువ్వు, ఇందాక మళ్ళా.
అమ్మ అంటే బొమ్మ
ఏయ్ కాదురా, బొమ్మనా నేను?
కాదు కాదమ్మా, మా అమ్మ అని నన్ను పొరపాటు.
అయినా కానీ మరి శిల్పం చెక్కినట్లు బొమ్మను కదా నేను. ఆయన
కళాకాంత, ఈ శిల్పాన్ని చెక్కిన కళాకారుడు ఎవరు?
ఎవరు బొత్తిల్లా
కళలేదులే కళలు ఉంది కాంత.
కాంతాను.
కళాకారులు శిల్పకళ ఎంతో జనం కళ.
ఏయ్!
అమ్మాయి.
ఏమబ్బాయ్?
సరే, మీ కొండమ్మని పిలిచినా?
అలాగనే బాబు.
అమ్మ కొండమ్మ, అమ్మ కొండమ్మ నొప్పులు తట్టుకోలేక లోపల పడిపోయినట్టుంది. పోయి సూర్యేసి పిలుచుకొని వస్తా అమ్మా.
సూర్యేసి పిలుచుకొస్తావు.
ఆహా. ఓ, ఏదో చేస్తా.
ఏయ్ ఏయ్ అయ్యయ్యో, ఆ నొప్పుల కొన్ని తలలేనే మంతరతనమ్మా, అయ్య మంతరతనమ్మా.